కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పక్షుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను తీసేటట్టు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను స్వచ్ఛ తుమ్మలపాలెం అంతేకాదు ఏదైనా నా చేత నెలకి నేను చేస్తాను మీరు కార్యక్రమంలో సహకరించాలని కోరుతూ ప్రతి ఒక్కరికి ఆదరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున గ్రామ పంచాయతీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు